నూతన కార్యవర్గం వాసవి క్లబ్ ప్రతిష్టతను పెంపొందించేలా పనిచేయాలని గోదావరిఖని వాసవి క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారంలో అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ కటకం హరీష్ తెలియజేశారు. గోదావరిఖని ఎఫ్సీఐ గౌతమి నగర్లోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవాలయంలో సోమవారం మధ్యాహ్నం వాసవి క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఇరవై సంవత్సరాల మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా administrative vice president Katakam Harish, district governor Illandula Kishore Kumar, cabinet secretary Jaina Archana పాల్గొని ముందుగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వాసవి క్లబ్ తాజా మాజీ అధ్యక్షులు మోతిపాటి ఆనంద్ బాబు సభ అధ్యక్షులుగా వ్యవహరించగా, వాసవి క్లబ్ జిల్లా కోఆర్డినేటర్ పతంగుల రవి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నూతన అధ్యక్షులుగా గుండా రమేష్, కార్యదర్శిగా మోదీ శ్రీనివాస్, కోశాధికారిగా కేశెట్టి శ్రీరాములు, సంయుక్త కార్యదర్శి, ఉపాధ్యక్షులు, డైరెక్టర్లతో ముఖ్య అతిథులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు అధ్యక్షుడు మాట్లాడుతూ పదవులు మనలో మరింత బాధ్యతను పెంచుతాయని, తన పదవికి న్యాయం చేస్తూ వెనుకబడిన ఆర్యవైశ్యులను అభివృద్ధిలోకి తెస్తూ ముందుకు సాగాలని కోరారు. అలాగే వాసవి క్లబ్ ఎంచుకున్న సేవా కార్యక్రమాలను ముందుకు నడిపిస్తూ పేదలకు, అభాగ్యులకు ఆసరాగా వాసవి క్లబ్ కార్యవర్గం నిలవాలని సూచించారు.
వాసవి క్లబ్లో అన్ని రెండు దగ్గర యాభై సంవత్సరాల నుంచి ఇలాంటివంటి సేవా కార్యక్రమాలు ఈ ఈ సంవత్సరం ఇరుకుల రామ రామకృష్ణ గారు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయనే ప్రతి సంవత్సరం వాసవి క్లబ్లో ఎప్పటికీ అందరికీ తీసుకునేదే ఉంటుండే. కానీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఈయన ప్రమాణ స్వీకారం చేసినాక ఎన్నో కార్యక్రమాలకు ఊ- ఊతమిస్తూ ప్రతి దానికి ఆర్థిక సాయం ఇస్తూ దానికి సంబంధించినటువంటి నమూనాలు చేస్తూ అందరూ కార్యక్రమాన్ని చేయాలని చేపట్టారు. దానికి తార్కాణమే నలభై ఏడు తోటి నలభై ఏడు కా సేవా కార్యక్రమాలను వాళ్ళు మనకు చేయాలని సంక దృఢ సంకల్పం ఉంది. అది చాలా మటుకు నెరవేర్చాలని కూడా మేము తెలియజేస్తున్నాం. దానిలో మొదటిది ఏంటంటే, పేద వయసులో ఎవరికైనా మహిళలు ఉంటే వారు వివాహ మహోత్సవానికి చేయలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ తల్లిదండ్రులతో సహాయ సహకారాలు తీసుకొని వారికి ఇన్స్టాంట్గా ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చి కూడా వారికి ప్రోత్సాహకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఇక రెండవది ఏంటంటే, నిరుపేద వయసులో ఎవరైనా చనిపోతే వారికి తక్షణ దహన సంస్కారాలకు గాను ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం గవర్నర్ ద్వారా అందజేస్తారని కూడా తెలియజేశారు. ఇంతకుముందు వాసవి క్లబ్లో ఎప్పటికీ వాసవి క్లబ్ నుంచి సభ్యుల నుంచి తీసుకునే ఉండే, కానీ ఈయన వచ్చిన తర్వాత ప్రతి ప్రోగ్రాంకు ఆయన వీసీఐ అంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ద్వారా సహాయ సహకారాలు అందించడంలో ఈయన ముందంజలో ఉండాలని చెప్ప.
పెద్దలందరికీ నమస్కారాలు. రెండు వేల ఇరవై ఐదు వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా నా శాయశక్తుల ముందుకు నడిపిస్తానని చేస్తున్నాను.
వాసవి క్లబ్ అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి సమాజంలో.
వాసవి క్లబ్ గోదావరిఖనికి అధ్యక్షుడిగా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం శేఖర్, పుల్లూరి బాలమోహన్, వెంకటేశ్వర్లు, అల్లంకి లచ్చన్న, వల్లాల వెంకటేశ్వర్లు, గడ్డం రవీందర్, బొల్లం అనిల్ కుమార్, అనంతుల రాజశేఖర్, చందా సంతోష్, మిస్సంశెట్టి శ్రీనివాస్, అనంతుల రాజు, సదానందం, అశోక్, సత్యం, పాపన్న తదితరులు పాల్గొన్నారు.